పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు నన్ను పిలుతువేని నేను నీకు జవాబిత్తును. నీవెరుగని మహాసత్యములను, అద్భుత విషయములను నీకు తెలియజేయుదును. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనము. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం వచనములు 1 నుండి 7 వరకు. యేసు తన 12 శిష్యులను చెంతకు పిలిచి దుష్ట ఆత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారము ఇచ్చెను. ఆ 12 అపోస్తుల పేర్లు ఇవి. అందు మొదటివాడు పేతురు అనబడు సీమోను, తదుపరి అతని సోదరుడగు అంద్రెయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అగు మత్తయి, అల్పయి కుమారుడగు యాకోబు, తద్దయి, కననీయుడగు సీమోను, ఆయనను అప్పగించిన యూదా ఇస్కారియోతు. యేసు ఈ 12 శిష్యులను పంపుచు వారికి ఇట్లు ఆజ్ఞాపించెను: అన్యజనులుండు ప్రదేశములో ఎచ్చటను అడుగు మోపవలదు, సమరయుల ఏ పట్టణమున ప్రవేశింపరాదు. కాని చెదరిపోయిన గొర్రెల వలెనున్న ఇశ్రాయేలు ప్రజల యొద్దకు వెళ్ళి పరలోకరాజ్యము సమీపించినదని ప్రకటింపుడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, ఈరోజు సువిశేషంలో మీరు మీ శిష్యులకి మీ సువార్తను ప్రకటించుటకు పంపుతూ ఉన్నారు ప్రభువా. మరియు వారికి అధికారం ఇచ్చి దుష్టాత్మలను వెడలగొట్టుటకు మరియు అనారోగ్యాన్ని స్వస్థపరచుటకు, సకల ఇబ్బందుల నుండి ప్రజలను విముక్తి కావించుటకు మీరు వారికి అధికారం ఇచ్చి ఉన్నారు ప్రభువా. ముఖ్యంగా వారికి చెప్తూ ఉన్నారు ప్రభువా, ఇశ్రాయేలు చెదరిపోయిన బిడ్డల వద్దకు మాత్రమే వెళ్ళమని. ఎందుకంటే ధర్మశాస్త్ర బోధకులు వాళ్ళకి విపరీతమైన భారమును వారి మీద మోపుతూ ఉన్నారు. ఎన్నో ఆజ్ఞలు ఇచ్చి ఇవన్నీ పాటించవలసిందిగా వారిని మభ్యపెట్టి మాయ చేస్తూ ఉన్నారు ప్రభువా. ఆ సమయంలో మీరు ముఖ్యంగా ముందుగా ఇశ్రాయేలు జనాలకి మీ సువార్తను ప్రకటించవలసిందిగా, వారికి విముక్తి కావించవలసిందిగా మీరు మీ శిష్యులకి బోధించి ఉన్నారు ప్రభువా. ఈ దినము మేము కూడా ప్రభువా ఇజ్రాయేలు జనాంగం గురించి ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఇజ్రాయేలీలలో ఇంకా మిమ్మల్ని నమ్ముకోని వారు కోకొల్లలు ప్రభువా. వారు మిమ్మల్ని తెలుసుకొని పాత నిబంధనలో చెప్పిన ప్రవక్తలు చెప్పిన విషయాల గురించి ధ్యానించి మీరే క్రీస్తు అని అంగీకరించే కృపని వారికి అనుగ్రహించండి ప్రభువా. ఇజ్రాయేలును జెరూసలేమును మీ శాంతి సమాధానంతో నింపుము ప్రభువా. యుద్ధము సమయంలో వారికి సహాయంగా తోడుగా ఉండి వారిని నడిపించండి ప్రభువా. వారిని మీ జ్ఞానంతో నింపండి ప్రభువా. అదేవిధంగా మమ్మల్ని కూడా మీ పరిశుద్ధ పాదముల చెంత సమర్పిస్తున్నాం ప్రభువా. మమ్మల్ని మీ జ్ఞానంతో నింపి మీ పవిత్రాత్మ అభిషేకంతో మమ్మల్ని నూతనీకరించండి, శుద్ధీకరించండి ప్రభువా. మమ్మల్ని సకల ఆపదల నుండి, కీడుల నుండి సంరక్షించండి ప్రభువా. మేము కూడా మీ సువార్తలో ప్రకటించుటకు, మీ సువార్తను ప్రకటించుటకు భాగస్వాములయ్యేలాగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.